కనిగిరి నియోజకవర్గం పెద్దచెర్లోపల్లి మండలం మారెల్ల గ్రామం నుండి 40 బీసీ కుటుంబాలు ఎడ్లపల్లి శ్రీను, నల్లూరు శ్రీను, బండారు వెంకటనర్సు, పర్చూరు బ్రహ్మయ్య ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి మాజీ ఎమ్మెల్యే మరియు కనిగిరి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఉగ్రనరసింహారెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. ఈ సందర్భంగా మన HN9 TV ప్రతినిధితో ఉగ్రనరసింహారెడ్డి మాట్లాడారు. నియోజకవర్గంలో చాలా మంది తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతున్నారని, గత ప్రభుత్వంలో ప్రజలు బాగా ఇబ్బంది పడ్డారని, వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేపించి కనిగిరి నియోజకవర్గ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసే విధంగా బాధ్యతలు తీసుకుంటానని, ప్రజలు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఒమ్ము చేయనని చెప్పారు.
ఈరోజు మారెల్ల గ్రామం నుంచి బీసీ కాలనీ మరియు అదేవిధంగా ఓసీ ఏరియాల నుంచి పార్టీలోకి స్వచ్ఛందంగా తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది. వారు వైఎస్ఆర్ ప్రభుత్వంలో మాకు ఎటువంటి అప్పటి నాయకుల వల్ల మాకు అన్యాయం జరిగింది. ఎటువంటి మా కష్టం వచ్చినప్పుడు అడిగినప్పుడు ఎవరు స్పందించలేదు. కాబట్టి మీ మీద నమ్మకం, మరి మీ పార్టీ మీద నమ్మకంగా తెలుగుదేశం పార్టీ స్వచ్ఛందంగా రావడం జరిగింది. ఆ తదుపరి అక్కడ ఉన్న వాళ్ళ మిట్టపాలెం నుంచి కూడా అప్పుడు మేజర్గా మొత్తం ఊరు మొత్తం కూడా ఈరోజు పార్టీ
సార్, ఇప్పుడు మీ నియోజకవర్గంలో, కనిగిరి నియోజకవర్గంలో మొన్న అలవలపాడు జరిగింది. ఊర్లకు ఊర్లే ఖాళీ అవుతున్నాయనేది బయట కనిపిస్తుంది. సార్, స్పందన ఎలా ఉంది? మీరు ప్రజల్లోకి వెళ్తున్నారు, స్పందన ఎలా ఉంది?
ఈ ఊర్లు ఊర్లు ఖాళీ అవుతున్నాయంటే మాకున్న ఇక్కడ వెనకబాటుతనాన్ని అభివృద్ధి చేసే గత 10 సంవత్సరాల్లో ఈ ప్రాంతానికి అన్యాయం జరిగింది. ప్రజల నమ్మకం, వారు మేము చేస్తామని ఒక నమ్మకం ఉంది. ఇది ఏదైతే మాకున్న మేజర్ సమస్యలు, వెలుగొండ ప్రాజెక్ట్ ఇంతవరకు 10 ఏళ్ళ నుంచి పని కాలేదు, ఇంటింటి కొలాయి అన్నారు, ఆ పని కాలేదు, రైల్వే లైన్ అంటే దానికి జాప్యం జరిగింది, ట్రిపుల్ IT శిలాఫలకం దగ్గరే ఉండిపోయింది. అదేవిధంగా మిమ్స్ అనేది భూమి మీ ఆ తెలుగుదేశం ప్రభుత్వం ఎక్కువ చేసిన భూమి తప్ప 5 ఏళ్ళు ఎటువంటి పనులు జరగలేదు. గవర్నమెంట్ హాస్పిటల్లో ఉంటే ఈరోజు వైద్యం అందని పరిస్థితి. ప్రతి వ్యవస్థలో అన్యాయం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ ఆశాజనకంగా ఓటేసి ఇటు ఉగ్ర మీద అటు తెలుగుదేశం పార్టీ మీద నమ్మకంతో పార్టీలో చేస్తారు.